కథాభిమానులకి స్వాగతం. అరుణ పప్పు గారి చందనపు బొమ్మ కథా సంపుటిలోని కథలకు స్వాగతం. ఇప్పుడు వినబోయే కథ ఈ కానుకనివ్వలేను. ఈ కథ ఈ మాట అంతర్జాల పత్రికలో జూన్ నెల రెండు వేల తొమ్మిదిలో ప్రచురితమైంది. మరి వినండి, ఈ కానుక నివ్వలేను. ట్రింగ్ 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 ట్రింగ్. ఏదో స్వప్నలోకాల నుంచి వస్తున్నట్టున్న ధ్వని నెమ్మదిగా నన్ను లోకంలోకి తీసుకొచ్చి పడేసింది. అతి కష్టం మీద కనురెప్పలు తెరిచి కాస్త తెలివి తెచ్చుకొని చూస్తే ఫోన్ మోగుతోంది. ఫోన్ మీదున్న ఎలక్ట్రానిక్ వాచి వైపు విసుగ్గా తల విదిలించి చూశాను. అర్ధరాత్రి దాటి రెండవుతోంది. ఇప్పుడెవరీ ఫోను? కొంపతీసి ఇండియా నుంచి కాదు కదా? అందరూ క్షేమమేనా? దెబ్బకి మత్తు వదిలింది. నంబర్ చూస్తే ఇండియాది కాదు. అమ్మయ్యా, ఇక్కడదే. కానీ తెలిసిన వాళ్ళు ఎవరిది కాదు. అయినా తెలిసిన వాళ్ళు ఇప్పుడెందుకు చేస్తారు? ఏదైనా రాంగ్ కాల్? ఫోన్ తీసుకుని చెవి దగ్గర ఆనించుకున్నా. Purna, sorry to disturb you at this time. Sandy ఉన్నాడా? అతనితో మాట్లాడాలి, కొంచెం లేపుతావా? ఓహ్, ఇది రాజు గొంతు. ఏదో హడావుల్లో ఉన్నట్టున్నాడు. What happened Raju? Anything wrong? నా గొంతు వణకడం నాకే తెలుస్తోంది. ఏం లేదులే, don't worry. Sandy ఉంటే ఫోన్ ఇయ్యి. కాస్త జరిగి అటు తిరిగి పడుకున్న శాండీ భుజం మీద చెయ్యేశాను. నెమ్మదిగా కుదుపుతూ చెవి దగ్గరగా వెళ్ళి చెప్పాను. శాండీ, నీకే ఫోన్, రాజు పిలుస్తున్నాడు. శాండీ. ఊహు, లేవలేదు. ఫోన్ మళ్ళీ దగ్గరగా తీసుకున్నాను. రాజు, అతన్ని నిద్రలేపి నీకు కాల్ చేయమని చెప్తాలే, వన్ మినిట్, ఓకే?
ఫోన్ పెట్టేశాను. ఏమైంది? రాజు ఈ వేళలో ఎందుకు కాల్ చేశాడు? అంత ఆతృతలోనూ నాకు విషయం అర్థమైంది. శాండిల్య మెలకువగానే ఉన్నాడని, కావాలనే లేవలేదని. నిద్రపోతున్న వాణ్ణి లేపగలం గాని నిద్ర నటిస్తున్న వాణ్ణి లేపడం ఎవరితరం? అతన్ని నెమ్మదిగా ఇటు తిప్పుదామని ప్రయత్నించాను. తిరగలేదు. అర్థమైంది, అతను ఏదో ఆలోచిస్తున్నాడు. కావాలనే లేవలేదు. అసలేమైందో తెలుసుకుందామని నేను మళ్ళీ రాజుకు ఫోన్ చేద్దామా అనుకున్నాను. కానీ శాండీ గురించి అడిగితే ఏం చెప్పను? పక్క మీదే అస్థిమితంగా అటూ ఇటూ కదులుతున్నాను. అకస్మాత్తుగా శాండిల్య చివ్వును లేచి ఫోన్ అందుకున్నాడు. డైల్ చేసి హలో రాజు అంటూనే మూడు అంగల్లో గది బయటికెళ్ళిపోయాడు. వెళ్తూ డోర్ నాబ్ దగ్గరగా లాగేసి వెళ్ళాడు. నేను వెనకాలే వెళ్ళి అవేం వినకూడదన్న గీత గీయడం అన్నమాట అది. సరిగ్గా మూడు నిమిషాల తర్వాత లోపలికొచ్చాడు. బెడ్లైట్ వెలుగులో అతని మొహంలోని రంగులైతే నాకు కనిపించలేదు గాని అశాంతిగా ఉన్నట్టు మాత్రం తెలిసింది. మరో రెండు నిమిషాల్లో రెడీ అయి, త్వరగా వచ్చేస్తాలే, టేక్ కేర్ పొడిగా అనేసి బయటికెళ్ళిపోయాడు. ఇంకొక నిమిషంలో కార్ డ్రైవ్వే దాటిన శబ్దం వినిపించింది. ఈ మధ్యనంతా ఇలాగే ఉంటున్నాడు శాండిల్య. ఎందుకో ఏమిటో నేను కొంత ఊహించగలుగుతున్నాను, కొంత ఊహించలేకపోతున్నాను. శాండిల్య అశాంతికి నా ఊహలను మించిన కారణాలుండొచ్చున్న ఆలోచన నన్ను భయపెడుతోంది. అప్పటికి ఇండియాకు ఫోన్ చేసి, అమ్మా శాండిల్య ఎందుకో మూడీగా అయిపోతున్నాడమ్మా, ఇప్పుడోలా ఇంకో క్షణం ఇంకోలా ఉంటున్నాడు, నాకేమిటో భయంగా ఉంది అని చెప్పేశాను. ఊరుకో పూర్ణ, అన్నిటికీ నువ్వు ఇలాగే భయపడుతుంటావు. నలభైల్లో మగవాళ్ళు ఇలా కాస్త మూడిగా ఉండటం మామూలే. రకరకాల ఒత్తిళ్ళు వాళ్ళ మీద పనిచేస్తుంటాయి. మనం కాస్త శాంతంగా మాట్లాడుతూ సపోర్ట్నివ్వాలి. అంతేగాని లేనిపోనివన్నీ ఊహించుకుంటూ నీ బుర్ర చెడగొట్టుకొని అతని బుర్ర కూడా చెడగొట్టకు. పిల్లలు జాగ్రత్త అంటూ బోలెడన్ని ఉపమానాలు, అనుభవాలు, జాగ్రత్తలు చెప్పిందమ్మ. అవును మరి, అమ్మల దగ్గర నుంచి అమెరికాకు దిగుమతయ్యేది ఆవకాయే కాదు, అద్భుతమైన ప్రశాంతత, అంతకు మించిన ధైర్యమును. ఆరవుతుండగా తిరిగి వచ్చాడు. ఒక్కసారి నా మొహంలోకి ఏదో వెతుకుతున్నట్టు చూశాడు.
ఆరేళ్ల క్రితం ఇక్కడికొచ్చారు. నిన్నే కొత్తింట్లో హౌస్ వార్మింగ్ కూడా చేశారట. ఏమైందో తెలియదు. బావా బావమరిది గొడవపడి ఒకరినొకరు కాల్చుకుని చచ్చిపోయారు. బావమరిది భార్య ఇద్దరు పిల్లల్ని కూడా కాల్చేశాడా బావ. ఆస్తి గొడవలు ఉండొచ్చంటున్నారు. పోలీసు హడావుడి. అందుకే రాజు ఫోన్. అలా పొడిపొడిగా చెప్పడంలోనే తెలుస్తోంది ఆ సంఘటన పట్ల శాండీకెంత అసహనంగా ఉందో. అంతకు మించి అతను చెప్పడానికి నేను వినడానికి ఏమీ లేదు. వివరంగా చర్చించుకోవడానికి మాత్రం ఏముంటుంది? ఏదో ఘన విజయం సాధించిన వాళ్ళ గురించి అయితే ఏం చేశారో ఎలా సాధించారో అడిగి తెలుసుకోవచ్చు. ఇలాంటి విషయాల్లో అన్ని వివరాలు తెలుసుకుని మాత్రం ఏం చేస్తాం? మరింత మనసు పాడవడం తప్ప. అతను స్నానానికి వెళ్ళిపోయాడు. సాఫ్ట్వేర్ వైభవం మొదలవుతున్న తొలి రోజుల్లోనే ఇక్కడికి వచ్చాడు శాండిల్య. మరో నాలుగేళ్లకు మా పెళ్లి జరిగింది. యూనివర్సిటీ అడ్మినిస్ట్రేషన్లో పని సంపాదించుకున్నాను నేను. అంతా బాగానే గడిచిపోతుందనిపిస్తోంది తలుచుకుంటే. గడిచిన ఆరేడు నెలల్లో ఇండియా వెళ్ళిపోతే ఎలా ఉంటుందని శాండీ పిల్లల్ని అడగడం ఒకటి రెండు సార్లు విన్నాను. సెలవులకు ఒకటి రెండు నెలలు కాకుండా అక్కడే ఉండిపోవడం ఎంత బాగుంటుందో వాళ్లకు అనునయంగా వివరిస్తున్నట్టు చెబుతూ ఉండటం కూడా నా చెవిన పడిందోసారి. కానీ తిరిగి వెళ్ళడం గురించి మేమెప్పుడూ ఆలోచించలేదు. శాండిల్యలో అలాంటి ఆలోచన ఉన్నట్టే ఇంతకు ముందెప్పుడూ నాకు తెలీదు. పిల్లలు టీనేజీలోకి వచ్చేసరికల్లా ఇండియా వెళ్ళిపోవాలనుకుంటారు చాలామంది ప్రవాస భారతీయులు. అనుకోవడమే గాని నిజంగా వెళ్ళలేరు. కాకపోతే ఎప్పుడో ఒకప్పుడు ఓ రెండేళ్లు గట్టిగా ఆలోచిస్తారు. ఆ రెండేళ్లు ఇంట్లో భారతదేశ సరిహద్దులో ఉండేలాంటి వాతావరణం ఉంటుంది. భార్య వెళదామంటే భర్త వద్దని, భర్త చెబితే భార్య వద్దని, ఇద్దరూ సరేననుకుంటే పిల్లల గురించి ఆలోచించే వాదోపవాదాలు నడుస్తాయి. డబ్బులు లెక్క వేసుకుని, బంధాల లోతెంతో కొలుచుకొని, ప్రయోజనాలు బేరీజు వేసుకుని ఇలా గడిచిపోతుందా కాలం. చివరికి హార్దికం మీద ఆర్థికమే ఎక్కువగా నెగ్గుతుంది. అన్నేళ్లు అలవాటు పడిన పరిస్థితులను వదిలి వెళ్లే ప్రయాసపడటానికి ఎక్కువ మంది ఇష్టపడరు. మొత్తానికి మళ్ళీ ఇక్కడే. ఇప్పుడు శాండిల్య ఆ దశలోనే ఉన్నట్టున్నాడు. నెమ్మదిగా చూసి నా దగ్గర ప్రస్తావిస్తాడేమో, అందుకేనా ఇలా అస్థిమితంగా ఉన్నాడు? శాండిల్య ఆఫీస్కి రెడీ అయిపోయి సీరియల్ తింటూ చెప్పాడు. పూర్ణ, సాయంత్రం నీతో మాట్లాడాలి, కొంచెం ముందు రావడానికి ప్రయత్నిస్తావా?
షూర్ అన్నాను నేను. కానీ ఆఫీస్కు వెళ్ళాలనిపించలేదు. రావటం లేదని మెసేజ్ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఆలోచనలు ముసురుకున్నాయి. అకస్మాత్తుగా నాకు కారణం దొరికింది. ఆ దారిలో తీగ లాగుతుంటే అవి ఓ కొలిక్కి వస్తున్నాయి. ఆరు నెలల క్రితం నారాయణ గారిని రిసీవ్ చేసుకోవడానికి ఎయిర్పోర్ట్కు వెళ్ళొచ్చినప్పటి నుంచి శాండిల్యలో ఈ అసహనం ఎక్కువైంది. నారాయణ గారి రూపం గుర్తొచ్చి మనసునెవరో మిక్సీలో వేసి తిప్పినట్టయింది. మా ఇంటికొచ్చిన రోజు కదిపితే కన్నీటి చుక్కన్నట్టు ఉన్నాడాయన. ఆయన చూడు పూర్ణ, మొదలు నరికిన చెట్టులా ఎంత డీలా పడిపోయారో చూడు. ఎలా ఉండేవారో తెలుసా? మాకు స్కూల్లో లెక్కలెంత బాగా చెప్పేవారో, తెలంగాణ ఉద్యమ పోరాట కథలంత బాగా చెప్పేవారు. కొన్నాళ్ళు యూజీలో ఉన్నారు. సభలు సమావేశాలప్పుడు గొంతెత్తి పాడాడంటే అలా వింటూ ఉండిపోవాల్సిందే ఎవరైనా. ఎంత శ్రావ్యతో అంత తీవ్రత. కథలెంత బాగా రాస్తారని. అసలవి కథలు కావు, అక్కడ జీవితాన్ని అలా ఎత్తి కళ్లకు కట్టినట్టుగా చూపిస్తారు. వాళ్ళింట్లో అందరూ అంతే. చిన్నగా చెప్పినా శాండీ మాటలు వినపడ్డాయేమో నారాయణ గారు నిర్లిప్తంగా కళ్ళెత్తి చూశారు. కళ్ళ నిండా నీళ్లు. ఎవరి వంకా చూడకుండా తలదించుకున్నారు. తనలో తనే మాట్లాడుకుంటున్నట్టుగా అన్నారు. అలాంటి కుటుంబంలోని కుర్రాడు అమెరికా ఎందుకొచ్చాడో తెలుసా అమ్మా? డాలర్ కలలు మాకెన్నడూ లేవు తల్లి. తను సంపాదించాలనో, ఇక్కడి నుంచి పంపే డబ్బుతో వాళ్ళ నాన్న సొంతిల్లు కూర్చుకుంటాడనో, అమ్మ బంగారం కొనుక్కోవాలనో కాదమ్మా. తనకి నచ్చిన రంగంలో పరిశోధన చేసే అవకాశం ఇక్కడే ఉందని. కాఫీ ముట్టనివాడు ఏ గొడవ లేకుండా ఎవడో తాగి వచ్చి పేల్చిన తూటాలకు చచ్చిపోయాడు. మేం తుపాకీ గొట్టాలకు భయపడేవాళ్ళం కాదు, కానీ ఇలాంటి గుళ్లకు బలైపోయాం తల్లి. మా కలలన్నీ కల్లలైపోయాయి. ఇక్కడి నుంచి వెళ్ళి వాళ్ళ అమ్మకు మొహం ఎలా చూపించను? అమెరికా నుంచి ఏం తెచ్చానని చెప్పను. కొడుకు శవ అన్నా. ఇక్కడ ఏ గొప్ప ప్రదేశాలు చూశానని చెప్పనమ్మా. వాడు హత్యకు గురైపోయిన అపార్ట్మెంట్ను వర్ణించనా? ఏం చెయ్యను తల్లి? అంతసేపు ఎలా ఉగ్గపెట్టుకున్నాడో గాని ఆ క్షణాన భోరున ఏడ్చేశాడాయన. శాండిల్య కంట నీరు తిరగలేదు. దవడ కండరాలు బిగుసుకోవడం మాత్రం మసకబారిన కళ్ళతో చూశాను. బాడీ పాడవకుండా పంపేందుకు ఏర్పాట్లు చేయడం, మెడికల్, లీగల్ ఫార్మాలిటీస్, ఎంబసీలో అవసరమైన పేపర్లు డాక్యుమెంట్ చేయటం అన్నిటితో అలసిపోయాడు శాండిల్య. అన్ని చోట్ల అతనికున్న పరిచయాలు పని త్వరగా జరిగేలా చేశాయి. రాజు, ఇంకొందరు స్నేహితులు ఎంత సాయం చేశారో. అది మొదలు. తర్వాత ఏం జరిగినా ముందు శాండీకే కాల్.
ఓ నెల అయిందో లేదో హైవే మీద యాక్సిడెంట్ జరిగితే వెళ్ళాడు. ఐదుగురు విజయవాడ పిల్లలు, నలుగురు అక్కడే చచ్చిపోయారు. ఒక అమ్మాయి మాత్రం అతి కష్టం మీద బతికింది. రెండు నెలల క్రితం రిసెషన్ వల్ల ఉద్యోగం పోగొట్టుకున్న ఓ ఇండియన్ భార్యా పిల్లల్ని కాల్చి చంపేసి తనను తాను కాల్చుకున్నాడు. అన్ని సందర్భాల్లోనూ తెలుగు సంఘాల్లో ఇతనే ముందుండి అన్నీ దగ్గరుండి చేశాడు. అప్పుడప్పుడు ఎవరో ఒకరు ఇండియా నుంచి ఫోన్ చేసి thanks చెప్పడము, మీ వారు దేవుళ్ళా ఆదుకున్నారండి అనడము తెలుసు నాకు. ఎస్, అప్పట్నుంచే ఏదో ఆలోచనలో పడ్డాడు శాండిల్య. అదే నిజమైతే అతనేం చెప్పబోతున్నాడో ఊహించగలను. నా ఊహకు మించిన కారణం కాకపోవడంతో అతనికి విడమర్చి నా ఆలోచనలు చెప్పగలను, తోడ్పాటునివ్వగలనేమో. తెప్పరిల్లి చూస్తే సాయంత్రం అవుతోంది. మొక్కలకు నీళ్లు పోసి డిన్నర్ ప్రయత్నాలు చేస్తున్నాను. పిల్లలు వచ్చి ఫ్రెష్ అయి బేస్బాల్ ఆడుకోవడానికి బయటికెళ్లారు. మరో అరగంట కల్లా శాండిల్య వచ్చేశాడు. కాఫీ అందిస్తుంటే చేయి పట్టుకుని ఆపి దగ్గరగా కూర్చోపెట్టుకున్నాడు. నా అరచేతుల్లో తన చేతుల నుంచి, పని తర్వాత చేసుకుందాం, ఇప్పుడు కాస్త వింటావా అన్నాడు. తల ఊపాను. కష్టం సుఖం అంటారు పూర్ణ. మన పెళ్లికో గృహప్రవేశానికో ఎవరెవరు వచ్చారో ఆల్బంలో ఫోటోలుంటాయి. వాళ్ళిచ్చిన గిఫ్ట్లు ఇంట్లో ఉంటాయి కనుక ఆ రకంగానూ వాళ్ళు గుర్తుంటారు. వాళ్ళు జ్ఞాపకం వస్తుంటే సంతోషంగా ఉంటుంది. అయితే కష్టంలో సాయం చేసిన వాళ్ళ దారి వేరు, వాళ్లను మర్చిపోలేం. కానీ వాళ్ళు గుర్తొచ్చినప్పుడు ఆ దుఃఖ దినాలు కూడా గుర్తొస్తుంటాయి. ఎందుకు వాళ్ళు మనకు సాయం చేయవలసి వచ్చిందన్న పాయింట్ దగ్గర ఆగుతాయి ఆలోచనలు. వింటున్నావా? నేను చెప్తున్నది అర్థమవుతుందా? Did you get me? Yes, అర్థమవుతుంది. చెప్పు. నేనింత ఆలోచించకనే పోదును నిజానికి. ఒకటి రెండుసార్లు ఫోన్లు చేస్తే నారాయణ గారు ఏమన్నారో తెలుసా? నేను మాట్లాడినప్పుడల్లా ఆయనకి తన అమెరికా ప్రయాణం ఎందుకొచ్చాడు అన్నది గుర్తొస్తుందిట. వాళ్ళ అబ్బాయిని నేను జాగ్రత్తగా పంపానన్నది గుర్తొస్తుందిట. అంతే, తర్వాత ఏడుపు తప్ప మరేం ఉండదు. ఇవి చెప్పి, బాబు పోయిన వాడితో మేం పోలేదు, పోలేం కూడా. లోపల కుళ్ళిపోతున్నా బయటికి బాగానే బతుకుడిస్తాం. మీరు ఎలా ఉన్నారని అడిగినప్పుడల్లా నాకిది బుర్రలో సినిమా రీల్లా తిరుగుతుంది. మరీ అవసరమైనప్పుడు నేనే మీకు ఫోన్ చేస్తాను, మీరు చేయకండి అని చెప్పేశారు ఆయన. అప్పటి వరకు ఆ పాయింట్ నాకు తట్టలేదు. నేను వాళ్లకు అలా గుర్తుండాలనుకోవటం లేదు పూర్ణ.
తల్లుల కడుపు చేటవుతుంటే ఆ వార్తల్ని ఫోన్లు చేసి వాళ్ళకి చేరవేయలేను. మీరు అల్లారు ముద్దుగా పెంచుకుని పది మందికి నీడనిస్తుందనుకున్న ఆశల వృక్షం ఎవరో దుండగుల వికృతత్వానికి బలైపోయిందని ఎలా చెప్పను వాళ్ళకి? అంతా అయ్యాక మీరు దేవుడిలా కనిపించారని వాళ్ళు అంటుంటే మనసును రంపంతో కోసినట్టుంటుంది తెలుసా పూర్ణ? నేను దేవుడిలా కనిపించడం ఏమిటి? ఎలా కనిపిస్తాను? జీవితాంతం గర్భశోకంతో రగిలిపోమని శాపమిచ్చే దేవుళ్లాగానా? మిమ్మల్ని జన్మలో మర్చిపోలేమంటారు. ఎలా మర్చిపోతారు? కన్నబిడ్డల మరణ వార్తలను చేరవేసిన దుర్మార్గపు మనిషిని కదా నేను. ఎలా మర్చిపోతారు ఎవరైనా? ఇంతా చేసి నా ప్రయోజకత్వం ఏమిటి? శవవాహకత్వమే కదా. వద్దు పూర్ణ, నాకు అలాంటి గుర్తింపు వద్దు, ఆ ప్రయోజకత్వం వద్దు. ఎప్పుడైనా ఇండియా వెళ్ళినప్పుడు మీ వాడిచ్చాడండి అని కాసిన డబ్బులో చాక్లెట్లో మరేదో వస్తువో ఇచ్చి రావడం వరకు ఓకే. ఆ మాత్రానికే లగేజ్ ఎక్కువైపోతుందని మానేస్తారు చాలామంది. మరి నేను మాత్రం ఇంత లగేజ్ని ఎందుకు మోయాలి పూర్ణ? ఆశల్ని మోసుకుంటూ వచ్చిన వాళ్ళు అర్ధంతరంగా చచ్చిపోతే నేను వాళ్ళని పెట్టెల్లో పెట్టించి ప్యాక్ చేయించి జాగ్రత్తగా తల్లిదండ్రులకు పుట్టినూరికి పంపించాలా? ఇవా మనం ఇక్కడి నుంచి పంపేవి? ఇలాంటి కానుకలు ఇవ్వలేను పూర్ణ. అంతకు మించి మనం అలాగైపోతే? దుఃఖంతో గొంతు పూడుకుపోయి మరి మాట్లాడలేకపోయాడు శాండిల్య. అతని చుట్టూ చేతులేసి దగ్గరకు తీసుకున్నాను. పసిపిల్లాడిలా ఒళ్ళో తలపెట్టి సోఫాలో ముడుచుకుని పడుకున్నాడు. మెల్లగా అతని తల నిమురుతూ కాసేపు అలానే నిశ్శబ్దంగా ఉన్నాను. శాండీ, నారాయణ గారు అలా అన్నారని అప్పుడే ఎందుకు చెప్పలేదు నువ్వు? ఏమో, ఆయన చెప్పింది అర్థం చేసుకోవడానికే నాకు కొంత సమయం పట్టింది. అప్పటి వరకు ఇలాంటి సంఘటనల్లో ముందుండి మనం చేయగలిగిన సాయం చేయడం ఒక బాధ్యతగా అనుకునేవాణ్ణి పూర్ణ. నేనొక్కడనే ఏదో చేస్తున్నానని కాదు, అందరం కలిసి తలో చెయ్యి వేసేదే. కానీ నారాయణ గారు చెప్పింది విన్నాక నాకు ఆ సాయం చెయ్యబుద్ధి కావటం లేదు. అలా అని తెలిసి తెలిసి చేయగలిగింది చేయకుండా వదిలేయలేను. నలిగిపోతున్నాను. అంతకు మించి మనము ఇండియాకు అలా వెళతామేమో అన్న భయం కుదిపేస్తోంది పూర్ణ. నాకు చెప్పలేదు సరే, రాజుతోనో మిగిలిన ఫ్రెండ్స్తోనో అయినా ఇతనివన్నీ పంచుకున్నట్లేదు అసలు. అదే అడిగాను. ఎలా చెప్పను పూర్ణ, సాయం చేయకుండా పారిపోవడానికి ఏదో సాకని వాళ్ళు అనుకుంటే, లేదు ఇది కరెక్టేనని నాలాగే అందరూ వెనకడుగు వేస్తే, అసలు అలాంటి సమయాల్లో సాయం చేసేవాళ్ళ మానసిక పరిస్థితి ఎలా ఉంటుందో ఎంతమందికి అర్థమవుతుంది? అందుకే ఎవరికీ ఏమీ చెప్పలేకపోతున్నా.
అతని బాధ నాదై నా కళ్ళు తడయ్యాయి. శాండిల్యని ఒళ్ళోంచి లేపి అతని తలని గుండెల మీద పెట్టుకుని పసిపాపలా పొదివి పట్టుకున్నాను. శాండీ, నువ్వెందుకో నలిగిపోతున్నావని నాకు తెలుస్తూనే ఉంది. కానీ టైం వచ్చినప్పుడు నువ్వే చెప్తావని ఆగాను. కొంత నా భయం కూడా తోడైంది. ఇంతకాలం మనం ఈ విషయం మాట్లాడుకోకుండా తప్పు చేశాం. ఎనీవే, నీ మనసులో అశాంతి నిన్ను స్థిమితంగా ఆలోచించనివ్వటం లేదు. దురదృష్టవశాత్తు మూడు నాలుగు యాక్సిడెంట్లు మన ఏరియాలోనే జరిగాయి. రోడ్డు మీద వెళుతుంటే ఎవరికో ప్రమాదం జరిగిందనుకో, ఒక్క క్షణం భయం వేస్తుంది. చాలా దగ్గర వాళ్ళకే ఏదో అయిందనుకో, అసలు జీవితంలో మళ్ళీ మామూలుగా నవ్వుతామనే అనుకోం. కానీ నెమ్మదిగా బయటపడతాం, మామూలు అవుతాం కదా. అలా అని అవి మళ్ళీ మళ్ళీ జరుగుతాయని భయపడుతూ కూర్చోం. ఇలాంటివి తరచుగా జరుగుతాయని నువ్వే బాధ్యత తీసుకోవాలని అనుకోకు. రాజుతో కూడా మాట్లాడు, అతని పరిస్థితి ఎలా ఉందో తెలుసుకో. ఈ వీకెండ్ వాళ్ళని డిన్నర్కి పిలుద్దాం. మనం కలిసి కూడా చాలా రోజులైంది కదా. శాండిల్య తల చిన్నగా ఊపాడు, నేను చెప్పేది వింటున్నాడని ఆలోచిస్తున్నాడని తెలిసేట్టుగా. నెమ్మదిగా అన్నీ అవే సర్దుకుంటాయి. నీ భయాలన్నీ అర్థం లేనివని, వాటిని ఇప్పటికిప్పుడే బుర్రలోంచి తీసేయమని అన్ను. కానీ అలాంటి సందర్భాల్లో నువ్వో నేనో మరొకరో తోచింది చేయకపోతే ఎలా చెప్పు? నిజమే, మనం గుర్తొచ్చినప్పుడల్లా వారికి వచ్చేది చేదు జ్ఞాపకాలే. కానీ దాంట్లో ఒక ఫైనాలిటీ ఉంది, ఒక నిశ్చింత ఉంటుంది శాండీ. ఆ శవాన్ని చూసుకోవడంతో, ఆ కర్మ పూర్తి కావడంతో వాళ్ళు కొన్నేళ్ల తర్వాతైనా కోలుకుంటారు. ఒక్కసారి ఊహించు, తన బిడ్డ పోయాడనే వార్త ఒక్కటే వాళ్ళకు తెలిసి ఆఖరి చూపుకైనా నోచుకోక కనీసం శవాన్ని చూసుకోలేకపోతే ఆ వాక్యూమ్ వాళ్ళని పూర్తిగా కాల్చేస్తుంది. వాళ్ళ జీవితం అంతా ఒక నిర్ధారించుకోలేని నిజంతో బతకడం కంటే నువ్వు పంపించే బిలాంగింగ్స్తో చేదైనదా అయినా ఒక ముగింపు, ఒక ఓదార్పు వస్తుంది. పోయిన వారితో వీళ్ళు పోకుండా కొంతైనా ఆపుతుంది కదా శాండీ నువ్వు చేస్తున్న ఈ సహాయం. అది చాలు కదా, అంతకంటే ఇంకేం కోరుకుంటాం మనం? So don't worry, please relax for a while, it's going to be fine. కానీ ఇంకెప్పుడు ఇలా నీలో నువ్వే నలిగిపోకుండా నాతో వెంటనే చెప్తావు కదూ, ప్లీజ్. శాండిల్య కళ్ళెత్తి నా కళ్ళలోకి చూశాడు. అతని కళ్ళు సరే అంటున్నాయి. వాన కురిసి వెలిసిన తర్వాత వీచే చల్లగాలి లాంటిదేదో అతని మొహంలో తేటగా ప్రతిఫలించింది.
ఇది ఈ కానుకనివ్వలేను కథ. కేవలం చేదు జ్ఞాపకాలను మాత్రమే కానుకగా ఇచ్చే ఒక మనిషి మనసులోని సంఘర్షణ. ఇది ఈసారికి. వచ్చేసారి మరో కథతో కలుద్దాం. అంతవరకు సెలవు.